ఏమంటే mahanadu తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తున్నటువంటి ఈ mahanadu, మరి దీని వెనుక ఉన్నటువంటి కోణం ఏంటి? అసలు ఎందుకు ఈ mahanadu ఇంత సక్సెస్ అవుతుంది? ఇప్పటిదాకా నలభై మూడు సంవత్సరాల నుంచి నలభై మూడు mahanadu పెట్టుకుంటే ఒక ఐదు సార్లే, ఏదో రెండు మూడు సార్లు కోవిడ్ అని చెప్పేసి, తర్వాత ఎలక్షన్ అని చెప్పేసి, లాస్ట్ ఇయర్ ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్కి వెయిటింగ్ అని చెప్పేసి ఈ ఐదు సార్లు తప్ప మిగతా ముప్పై ఏడు సార్లు కూడా, ముప్పై ఎనిమిది సార్లు కూడా సారీ ఈ మహానాడుని దిగ్విజయంగా నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను ఒంగోలులో చేశారు. ఇరవై రెండు ఏదో కోవిడ్ గ్యాప్ వచ్చింది. ఇరవై మూడులో రాజమండ్రిలో పెట్టారు. ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ కోసం వెయిటింగు, అందరూ కూడా రెస్ట్ మూమెంట్లో ఉన్నారు కాబట్టి అప్పుడు లేదు. ఇప్పుడు ఇరవై ఐదు కడప. ఒకసారి మన చరిత్ర తిరగేసి చూస్తే ఏ mahanadu కూడా ఫెయిల్ అయినటువంటి సందర్భం ఎక్కడా కనపడలేదు. అప్పట్లో మీడియా చాలా ప్రయత్నం చేసిందట. ఎన్టీఆర్ ఉన్నప్పుడు కానీ, chandrababu naidu గారి హయాం వచ్చినప్పుడు కానీ కొన్ని మీడియాస్, అన్ని మీడియాలు కాదు, కొన్ని యాంటీ టీడీపీ మీడియాసు ఈ మహానాడిని ఫెయిల్ అయిందని చెప్పేసి నెగిటివ్ వార్తలు రాద్దాం, జనం పల్చగా ఉన్నటువంటి ఫొటోస్ సేకరిద్దాం అని చెప్పేసి జర్నలిస్టులు అప్పటి మీడియా యాజమాన్యం ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకి దొరకలేదట. అంటే దొరకలేదు అంటే ఈ ప్రోగ్రాం అంత బాగా సక్సెస్ అయింది. ప్రతి ఏటా ఆ సక్సెస్ రేట్ పెరుగుతూనే ఉంది, ఎక్కడ తగ్గలేదు. అప్పట్లో ఆంధ్రజ్యోతి వేమూరు రాధాకృష్ణ గారు తీసుకోక ముందు ఆంధ్రజ్యోతి కాంగ్రెస్ ఫేవర్గా ఉండేది. ఎన్బికే ప్రసాద్ ఎడిటర్గా ఉండేవాడు. వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు mahanadu మీద నెగిటివ్ వార్త రాద్దాం అని చెప్పేసి, జనం లేని ఫోటో సేకరిద్దాం అని చెప్పేసి, పని అవ్వలేదు. తర్వాత chandrababu naidu గారు వచ్చిన తర్వాత వార్త వాళ్ళు ట్రై చేశారు, పని అవ్వలేదు. తర్వాత మనందరికి తెలిసిన ఇంకో పత్రిక ఉంది, సాక్షి. వీళ్ళు ప్రయత్నం చేశారు, పని అవ్వలేదు. కానీ లేని వార్తలు రాసుకుంటూ వచ్చారు. చీమలు కూడా దూర దూరనటువంటి జనం వచ్చినా కానీ వాళ్ళు ఏదో ఫేక్ ఫొటోస్ పెట్టి పలచగా జనం వచ్చారని చెప్పేసి కొన్ని కొన్ని మహానాడులో వార్తలు, తప్పుడు వార్తలు అయితే రాశారు. సరే, దానికోసం మనకు ఇప్పుడు చెప్పుకోవడం అనవసరం అనుకోండి ఆ పత్రిక గురించి. అయితే ఏంటి సక్సెస్కి అసలు కారణం? ఎందుకు ఇలా సక్సెస్ అయిపోతుంది?
ఏ తెలుగుదేశం పార్టీ ఒకటేనా? ప్రాంతీయ పార్టీలు ఇంక లేవా? అనేక పార్టీలు ఉన్నాయి. ఎంతోమంది రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, గతంలో అనేక మంది అనేక మంది పార్టీలు నడిపారు. మరి వాళ్ళెవ్వరికీ లేనటువంటి ఖ్యాతి కీర్తి తెలుగుదేశం పార్టీకి ఎందుకుంది? mahanadu అనేసరికి తెలుగుదేశం కార్యకర్త తన సొంత గ్రామంలో ఆ గ్రామ దేవత ఉత్సవానికి ఎంత హుషారుగా పాల్గొంటాడో కుటుంబ సమేతంగా, ఆ విధంగా mahanadu ఎక్కడ పెట్టినా సరే, మీకెందుకు ఇప్పుడు కడప mahanadu అంటే గోదావరి జిల్లా నుంచి భారీగా జనం వెళ్ళిపోయారు. గోదావరి జిల్లా నుంచి చూసుకుంటే కడప వెళ్ళాలంటే ఆల్మోస్ట్ నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు వెళ్ళిపోయారు అంతే, స్వచ్ఛందంగా తరలి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. ఏంటా ఇంట్రెస్టు ఏంటి అంటే, అన్న nandamuri taraka ramarao పార్టీ పెట్టక ముందు ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అధోగతి. కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళ పాలనలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎవరంటే సీల్డ్ కవర్ల ముఖ్యమంత్రులు వచ్చేవారు. ప్రజలు కోరే ముఖ్యమంత్రి, ప్రజల నుంచి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి ఉండేవాడు కాదు. ఢిల్లీ పెద్దలు ఓ నలుగురు కూర్చుని ఒక వ్యక్తిని అనుకుని ఆ సీల్డ్ కవర్ పంపిస్తే ఆ వ్యక్తే ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి ఎవరో రాష్ట్ర ప్రజలు పూర్తిగా తెలియదు. మరి అటువంటి ముఖ్యమంత్రి పోనీ ఆ విధంగా సీల్డ్ కవర్లు వచ్చిన ముఖ్యమంత్రి ఫైవ్ ఇయర్స్ ఉండేవాడు అంటే లేదు. సంవత్సరమో ఆరు మాసాలో ఏడాదిన్నరో మళ్ళీ ఇంకో సీల్డ్ కవర్ వచ్చేది, ఇంకో ముఖ్యమంత్రి వెళ్ళిపోయేవాడు. ఇదొక రాష్ట్రంలో ఏం జరిగేది? రాజకీయ అస్థిరత వచ్చేది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేది, పేదరికం పెరిగిపోయేది, ధరలు మండిపోయాయి, ఉపాధి ఉండేది కాదు. రాజకీయ అస్థిరత అనేది ఎప్పుడైతే వచ్చిందో రాష్ట్రం ఆటోమేటిక్గా అధోగతి పాలైపోద్ది. దీనికి తోడు అప్పట్లో శాసనసభ్యుడు కావాలి అంటే అతనికి అతను ఉన్నటువంటి గ్రామంలో మినిమం మినిమం ఒక ఐదు వందల నుంచి ఒక వంద నుంచి ఒక ఐదు వందల ఎకరం అయితే భూస్వామి అయి ఉండాలి. పట్టణవాసి అయితే ఒక ఇండస్ట్రియలిస్ట్ అయినా అయి ఉండాలి. అతనికి ఆ రోజుల్లో ఒక మినిమం ఒక అంబాసిడర్ కారు, ఆ రోజుల్లో అంబాసిడర్ కారు కానీ, లేకపోతే అప్పట్లో ఫారెన్ సంబంధించి ఏదో బెంజ్ కారు కానీ, ఫియట్ కార్లు, ఇటువంటి కార్లు ఉండాలి అంతే. అటువంటి వ్యక్తికే సీట్లు ఇచ్చేవారు. అతనికి జనంలో తిరిగాడా, ప్రజా పోరాటాలు చేసాడా, జనంతో మాట్లాడతాడా, ఆ నియోజకవర్గంలో గ్రామాలు తెలిసా, జనం తెలుసా, అవన్నీ నథింగ్ బట్, అవన్నీ అవసరం లేదు. వైట్ అండ్ వైట్ ఖద్దరు పంచి వేసుకుని, ఖద్దరు షర్ట్ వేసుకుని భూస్వామిగా, పారిశ్రామికవేత్తగా చలామణి వ్యక్తులకు బీఫారం ఇచ్చేసేవారు. ఆ ఏదో అది అలాగలా తిరిగేసి ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా తిరిగేసి ఏదో ఓట్లు వేయించుకుని నగ్గేసేవారు. తర్వాత మళ్ళీ అతను కనపడేవాడు కాదు. అతను సొంత లాబీలు, సొంత పనులు, సొంత వ్యాపారాల్లో నిమగ్నం అయిపోయేవాడు. ఎప్పుడైనా ఆ ఊరు వస్తే ఆ ఊరు ప్రెసిడెంట్ గారితో ఏదో పది నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోవడం తప్పితే సామాన్య ప్రజలకి ఎమ్మెల్యేకి ఎక్కడ లింకప్ ఉండేది కాదు. అటువంటి దయనీయ స్థితిలో ఉన్నప్పుడు, రాష్ట్రం ఆకలితో అలమటించిపోతున్న సమయంలో, పేదరికం, నిరుద్యోగం రాజ్యమేలుతున్నటువంటి సమయంలో అన్న nandamuri taraka ramarao తిరుపతి వేదికగా తెలుగుదేశం పార్టీని ఆయన ప్ర ప్రకటించడం జరిగింది. పార్టీని ప్రకటించాడు. రాష్ట్రం అంతా చైతన్య రథంలో సుడిగాలి పర్యటన చేశాడు. తొమ్మిది నెలల్లో అధికారం చేజిక్కించుకున్నాడు. అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారే అతను దృఢ సంకల్పం చేశాడు. ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలి, ఆకలి బాధ ఉండకూడదని చెప్పేసి రెండు రూపాయల కిలో బియ్యం ప్రకటించాడు. అప్పట్లో అటండి కిలో బియ్యం అంటే కొంచెడు బియ్యం ఇరవై రూపాయలు ఉండేది, అంటే కేజీ ఐదు రూపాయలు బయట కొంటే. ఇతను రెండు రూపాయలకి ఇచ్చేవాడు. రెండు పూట్ల భోజనం తినేవారు కాదు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో. ఒక పూటే, ఒక పూట ఏదో గెంజో కలో ఏదో కాలక్షేపం. ఈ రెండు రూపాయల బియ్యం వచ్చిన తర్వాత రెండు పూట్ల కడుపు నిండా అన్నం తినే అవకాశం కల్పించినోడు అన్న nandamuri taraka ramarao. తర్వాత పేదలకు జనతా వస్త్రాలు సబ్సిడీ ఆఫ్ రేటు మీద పేదలకు వస్త్రాలు ఇచ్చాడు. పేదలకు పక్కా ఇళ్ళు ఇచ్చాడు. అప్పట్లో ఇందిరమ్మ ఏడు వేల రూపాయలతో ఏదో ఇచ్చేది కానీ పెంకుటిల్లు చిన్న చిన్న రెండు గదులతో ఇచ్చేది కానీ ఇతను వచ్చిన పక్కా ఇల్లు మొదలుపెట్టాడు. అడిగిన వాడు అందరు కట్టుకునేవాడు అందరికీ పక్కా ఇల్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పట్లో మున్సబ్ కన్నాలు రాజ్యమే లేవారు. నీటి తీరువా పన్ను ఉండేది, మన పొలానికి పన్ను ఉండేది, ఇంటికి పన్ను ఉండేది. ఇవి వసూలు కోసం వాళ్ళు కింది స్థాయి ఉద్యోగులు పంపించి చాలా ఇబ్బందులు పెట్టేవారు. పోనీ ఇబ్బంది పెట్టి వసూలు అయిందంటే ఆ డబ్బు తినేసి ఊరాడు.
సో ఆ వ్యవస్థను రద్దు చేశాడు. మండలాల వ్యవస్థ పెట్టాడు. ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఇలాగ. పూర్వం తహసీల్దార్ని వెళ్ళి కలాలి అంటే పెద్ద సవాసం, అతను ఎక్కడ దొరికేవాడు కాదు. అని మండలాలు పెట్టిన తర్వాత ప్రతి తహసీల్దారు అందుబాటులో వచ్చాడు. రెవెన్యూ పనులు సక్రమంగా జరిగాయి. నీటి తీరువా రద్దు చేశాడు. పొలం తాలూకు పన్నులు రద్దు చేశాడు. మైనార్టీస్ కార్పొరేషన్ పెట్టాడు. బీసీ కార్పొరేషన్ పెట్టాడు. ఎస్సీ కార్పొరేషన్ పెట్టాడు. ఇలాగా పరిపాలన మొత్తం పేద ప్రజల ముంగిట్లో తీసుకొచ్చేసాడు అన్న nandamuri taraka ramarao. అప్పట్లో తొలి mahanadu ఎక్కడ జరిగింది తెలుసా మీకు? పంతొమ్మిది వందల ఎనభై రెండులో మే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ విజయవాడలో మహాసభ అని పెట్టి ఎన్టీఆర్ గారు mahanadu పెట్టాడు. ఆ mahanadu అప్పుడు mahanadu అనలేదు, ఆయన మహాసభ అన్నాడు. ఆ మహాసభకి కాశ్మీర్ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా, ఎంజి రామచంద్రన్ ఇటువంటి పెద్ద పెద్ద నాయకులు తీసుకొచ్చాడు. వాళ్ళందరూ ఎన్టీఆర్ ప్రవేశపెట్టబోయే సంక్షేమ పథకాలు చూసి ఆశ్చర్యపోయారు. ఆ విధంగా ప్రజాస్వామ్యానికి అనుగుణంగా పేదరికాన్ని నిర్మూలించడమే ధ్యేయంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఇతను పథకాలు ప్రవేశపెట్టుకుంటూ ప్రజలకు మరింత చేరువగా ప్రతి ఇంట ఇతని ఫోటో ఉండేంత రీతిలో ఇతను పరిపాలన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఆ మధ్యలో ఏదో కాంగ్రెస్ వాళ్ళు నాదెండ్ల మా భాస్కర్రావు గారు ఇతన్ని గద్దె దింపితే ఏదో బైపాస్ సర్జరీకి హైదరాబాద్ అమెరికా వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చి దొడ్డిదారిన అతను సీఎం అయ్యాడు, నేను దాన్ని ఇచ్చేని మళ్ళీ అతను ఎలక్షన్కి వెళ్ళి ఎన్టీఆర్ గారు ఎలక్షన్లో మళ్ళీ విజయం సాధించాడు. ప్రజలు మళ్ళీ పట్టం కట్టారు, పట్టాభిషేకం చేశారు, మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఆ విధంగా చేసుకుంటున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన మన గౌరవ nara chandrababu naidu గారు తొలిసారి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయినప్పుడు ఎక్కడా కూడా ఎన్టీఆర్ ఆశయానికి తూట్లు పొడిచే కనీస ఆలోచన కూడా ఇతనికి లేకుండా ఎన్టీఆర్ ఏదైతే కోరుకున్నాడో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే ఆయన అభివృద్ధి చేయాలని అనుకున్నాడో, పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలనుకున్నాడో, అవినీతిని ఏ విధంగా రూపుమాపాలనుకున్నాడో, నిరుద్యోగ నిర్మూలన ఏ విధంగా అరికట్టాలనుకున్నాడో, ఇవన్నీ ఎన్టీఆర్ ఆశయానికి అనుగుణంగా ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు దాన్ని జోడిస్తూ chandrababu naidu గారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రి అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ నాలుగో నవంబర్ పదకొండో తేదీన సారీ పదకొండో తేదీన గోదావరి జిల్లాలకి పెను తుఫాను వచ్చిన సమయంలో మరి అతను సెక్రటరియట్ మొత్తాన్ని పట్టుకొచ్చి రాజమండ్రిలో పెట్టేశాడు.
ఆ రోజుల్లో పెను తుఫానికి నడి రోడ్డు మీద పడిపోయే ప్రజానికానికి పాతి కేజీలు బియ్యం, పన్నెండు వందల క్యాషు, ఐదు లీటర్ కిరసనాలు స్పాట్లో ఇప్పించాడు. వాళ్ళకి తక్షణమే పక్కా ఇళ్ళు, కూలిపోయిన ఇళ్ళందరి ప్లేస్లో డాబాలు కట్టించాడు. అప్పుడే డాబాలు గోదావరి జిల్లాలో వచ్చాయి. అప్పుడు దాకా చిన్న పెంకిళ్ళు ఉండి గోదావరి జిల్లాలో. ఈ రోజున గోదావరి జిల్లాలో డాబా ఉంది అంటే chandrababu naidu గారి పుణ్యమే. మళ్ళీ మళ్ళీ తుఫాన్లు వస్తాయి, తీర ప్రాంతం బంగాళాఖాతం దగ్గరలో ఉన్నారు, ఈ తుఫాన్లో వీళ్ళకి నష్టం జరగకూడదని చెప్పేసి డాబాలు ఇవ్వాలని దూర ఆలోచన chandrababu naidu గారికి. ఇప్పుడు కూడా ఫ్యూచర్ థింకింగ్, దూర ఆలోచనతో డాబాలు కట్టించాడు. గృహ నిర్మాణ పథకం నుంచి నిధులు పెంచి స్కీమ్స్ ఇచ్చి ఇల్లు కట్టించాడు. ఆ విధంగా పెను తుఫాన్లో ఎనలేని సేవ చేశాడు. ఆ తర్వాత ఆదరణ అనే పథకం పెట్టాడు. బీసీలందరికీ, కులవృత్తి చేసిన అందరికీ పనిముట్లు, మైనార్టీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, ఎస్సీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, బీసీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, ఇలా నిధులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయేసరికి ఎవరైతే ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్లో చదువుకుని ఖాళీగా ఉన్నారో వాళ్ళు రాయితీల మీద రుణాలు తెచ్చుకుని వ్యాపారవేత్తలుగా మారి మంచిగా వ్యాపారం చేసుకున్నారు. ఉద్యోగాలే ఇవ్వాలి ప్రభుత్వం అనేది లేకుండా డ్వాక్రా సంఘాలు డెవలప్ చేశాడు. స్త్రీ శక్తి నిధులు బ్రహ్మాండంగా వాళ్ళకి ఇచ్చాడు. ఇంకా దీంతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు, ఏ ఉద్యోగి కూడా నిర్లక్ష్యంగా పనిచేయకూడదు, ఏ ఉద్యోగి కూడా అవినీతి అనేది చెయ్యకూడదు అని చెప్పేసి సడన్ విజిట్లు వేయటం, ఉద్యోగుల్లో భయంతో పాటు బాధ్యతను పెంచటం, అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. దీంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ రెండోసారిగా ఇతన్నే ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత ఇతను సాఫ్ట్వేర్ రంగం మీద పడ్డాడు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ బెంగళూరు వెళ్ళిపోతున్న అతన్ని బతిమాలి హైదరాబాద్ తీసుకొచ్చాడు. అతని అపాయింట్మెంట్ కోసం కొన్ని గంటలు అట్లా అతని గేటు ముందు నిరీక్షించాడు chandrababu naidu గారు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం. అతను వచ్చాడు అమెరికా నుంచి హైదరాబాద్. అప్పటికే వాళ్ళ ఆలోచన అంతా బెంగళూరు వైపు ఉంది. నో, ఇతను చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు సీఎం గారు, ఇతను కష్టపడే తత్వం, ఇతను పనితీరు మాకు నచ్చిందని చెప్పేసి ఆ మైక్రోసాఫ్ట్ను పట్టుకొచ్చి హైదరాబాద్లో పెట్టారు.
అమెరికా తర్వాత హైదరాబాద్లోనే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉంది. సైబర్ టవర్ హైదరాబాద్లో నిర్మించాలన్నప్పుడు నవయుగ కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇస్తే మూడు సంవత్సరాలు పడుతుందంటే chandrababu naidu గారు ఒప్పుకోలేదు. వేరే వాళ్ళకి ఇచ్చి పదమూడు నెలలు కట్టించి అప్పట్లో ఢిల్లీ పెద్దలతోటి శభాష్ అనిపించుకున్నారు. ఆ విధంగా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఈ రోజున మరి సాఫ్ట్వేర్ ఏ స్థాయికి వెళ్ళింది, ఎంతమంది పిల్లలు సాఫ్ట్వేర్లో స్థిరపడ్డారు, ఇదంతా chandrababu naidu గారి ఘనతే. ఆ మధ్యన chandrababu naidu గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు ఇతర దేశాల వాళ్ళు జగన్ని మీద యాంటీగా ర్యాలీలు చేస్తూ ఉంటే ఈ వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే, మన రాష్ట్రం వాళ్ళు ఎవరూ లేరు, chandrababu naiduకి పైనుంచి కావాలని వీళ్ళు చేయించుకుంటున్నారన్నారు. తప్పుడు మాట. పైనుంచి కాదు, ఇక్కడ వాళ్ళే అక్కడ స్థిరపడ్డారు. chandrababu naidu గారు నాటిన మొక్కలే వీళ్ళందరూ. ఎక్కడో దాకా ఎందుకు, మీ వైసీపీలో విడదల రజని, ఆమె ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫారెన్లో, chandrababu naidu గారు నాటిన మొక్క అని చెప్పి ఆమె స్వయంగా ఒప్పుకుంది. సో ఆ విధంగా సాఫ్ట్వేర్ రంగాన్ని ఆయన అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాడు. ఇంకా అనేక సంస్కరణలు, అతను ప్రతి ఆలోచన రాష్ట్రం కోసమే, ప్రతి ఆలోచన పేద ప్రజల కోసమే. మరి ఒక అబ్దుల్ కలాంని ఇండియా ప్రెసిడెంట్ చేసాడంటే ఆలోచన ఎవరిదండి? chandrababu naidu గారిది. అప్పట్లో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు సెంట్రల్ పడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు, సెంట్రల్ పడిపోతే మనకి ఆంధ్ర రాష్ట్రం రావాల్సిన నిధులు ఎక్కడ మరి ఇబ్బంది పడుతుందని చెప్పేసి సెంట్రల్లో సుస్థిరమైన పాలన కోసం ఇతను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. ఐదు సంవత్సరాలు కూడా సెంట్రల్ కాపాడుకున్నాడు, రాష్ట్రాన్ని కాపాడుకున్నాడు. ఈ రోజున పోలవరం ప్రాజెక్టులు కావచ్చు, టోల్ గేట్స్ కావచ్చు, ఇవన్నీ chandrababu naidu గారి ఆలోచన మీద నడిచినవి. వాజ్పేయి హయాంలో స్వర్ణ జయంతి చతుర్భుజి అని చెప్పేసి మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా విస్తారమైనటువంటి హైవేలు వేసారంటే chandrababu naidu గారి ఇచ్చిన ఆలోచన. హైవేలు వేయటమే కాదు, ఖర్చు, ఖర్చుతో పాటు ఉత్పాదక వ్యయం, ఉత్పాదక వ్యయం, ఖర్చు పెడతాం, ఖర్చుకు తగ్గ ఆదాయం కావాలి. టోల్ గేట్స్ ఆలోచన ఇతను ఇచ్చాడు. ఈ విధంగా చూసుకుంటే ఎంతోమంది కొత్త కొత్త వ్యక్తుల్ని శాసనసభ్యులుగా సీట్లు ఇచ్చాడు, చదువుకున్న వ్యక్తులు తీసుకొచ్చాడు రాజకీయాల్లోకి, జర్నలిస్టును రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు. మరి ఇవన్నీ కూడా chandrababu naidu గారి హయాంలో పేద ప్రజల క్షేమం కోసం, నిరుద్యోగ నిర్మూలన కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాన్య మహిళకి, పురుషుడికి, యువకుడికి ఆకట్టుకున్నాయి. కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని గుండెలో పెట్టుకున్నారు.
ఇది మా పార్టీ, నా పార్టీ, నా సొంత పార్టీ అనే భావం ప్రతి వ్యక్తిలోని కదిలించింది. అన్న nandamuri taraka ramarao ఆ రోజుల్లో మద్రాసీలు అనిపించుకునే వాళ్ళని ఢిల్లీలో తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం పోరాటాలు చేసి తెలుగువాడిగా గౌరవాన్ని పొందే పొందడానికి ఎంత ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నాన్ని మరింత గట్టిగా చేసి chandrababu naidu గారు కూడా అదే ప్రయత్నం చేస్తూ తెలుగు ప్రజలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, తెలుగు ప్రజలు కూడా చట్టసభల్లో రాణిస్తున్నారు మరి అని చెప్పుకునేలాగా నిరంతర శ్రామికుడు, నిరంతర సేవకుడు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ముఖ్యమంత్రి కాదు, అతను ఒక గుమస్తాగా రాష్ట్రం కాపాడుకుంటూ వెళ్తున్నాడు. దీనికి తోడు నిజాయితీ, ఈ రాష్ట్ర ఆదాయం ఎక్కడా కూడా కొంచెం కూడా పొల్లిపోకుండా ఆదాయాన్ని పెంచుకుంటూ, ఆదాయాన్ని కాపాడుకుంటూ, అవినీతికి తావులేనటువంటి రాజకీయంతో పాటు పరిపాలన చేస్తున్నటువంటి nara chandrababu naidu గారిని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేతులు పైకి ఎత్తి జోడించి మొక్కుతున్నారు. అందుకే mahanadu అంత హిట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే అసలు ఈ పార్టీలో కార్యకర్తలు ఉన్నటువంటి క్రమశిక్షణ మిగతా ఏ పార్టీలోనూ లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎంత క్రమశిక్షణగా ఉంటాడంటే chandrababu naidu గారిని ఆదర్శంగా తీసుకుంటాడు. అతను ఆ పల్లెటూరులో ఉన్నప్పుడు లేకపోతే ఆ పట్టణంలో ఉన్నప్పుడు ఆ ఇరుగు పొరుగు వచ్చే కష్ట సుఖాలు అతను భాగం పంచుకుంటాడు. సంక్షేమ పథకాలు వస్తే అందరికీ అందే లేదా చూసుకుంటాడు. వాళ్ళకి ఏదైనా అనారోగ్యం అయితే ప్రభుత్వ హాస్పిటల్కో లేకపోతే ఇంకో హాస్పిటల్కో తీసుకెళ్ళి వాళ్ళకి సేవ చేస్తాడు. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకే చెందింది. మిగతా ఏ పార్టీ కార్యకర్త కూడా ఇంత సిస్టమేటిక్గా పనిచేయడు. వాళ్ళకి పని చేయమని వాళ్ళ అధిష్టానం కూడా చెప్పదు. దోచుకో దాచుకో అన్న దాంట్లోనే ఉంటారు వాళ్ళు. ఒక మీడియా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, మీడియా వాళ్ళని వాళ్ళని గౌరవంగా చూసుకోవాలంటే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. మిగతా వాళ్ళు మీడియాల మీద దౌర్జన్యాలు చేస్తారు, గౌరవం మాట పక్కనట్టు దౌర్జన్యాలు చేస్తారు, కొడతారు, రకరకాలు చేస్తారు. కానీ వీళ్ళు అలా కాదు. అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైనటువంటి ఈ మీడియా రంగం వెలుగులోకి వచ్చింది. మీడియాను బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది ఎవరంటే chandrababu naidu గారు మాత్రమే. ఆ మాటకు వస్తే మరి అప్పట్లో అనకూడదు, మరి ఆయన కాలం చేశారు మహానుభావుడు. దివంగత రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా మీడియా మీద చాలా దాడులు జరిగాయి. కానీ chandrababu naidu గారి హయాంలో ఎప్పుడూ కూడా మీడియాని చాలా గౌరవంగా చూశారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇదొక వ్యవస్థ, దీన్ని గౌరవించడం మన బాధ్యత, అంతే తెలుసు ఆయనకి. హత్యా రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, కక్ష సాధింపులు ఇవేమీ లేనటువంటి వ్యక్తి కాబట్టి పార్టీని పటిష్టంగా ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ రోజున పెట్టినటువంటి నలభై మూడు మహానాడులో కూడా ఫెయిల్యూర్ లేని మహానాడుగా, ఫెయిల్యూర్ లేని కార్యక్రమంగా దిగ్విజయంగా mahanadu మరి విజయవంతం అవుతున్నాయి, సక్సెస్ అవుతున్నాయంటే దీనికి కారణం ఆనాడు అన్న nandamuri taraka ramarao ప్రారంభించినప్పటి నుంచి పరిస్థితులు, అతను చేసినటువంటి సేవలు, తర్వాత ఆ సేవలు ఆ ఆశయాలకు అనుగుణంగా మరిన్ని సేవలను జోడించి ప్రజలకి చేరువగా chandrababu naidu గారు కష్టపడి పనిచేయటమే mahanadu సక్సెస్కి ప్రధాన కారణం. Thank you.